హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి మా వారి Birthday అండి. ఆయనకు తెలియకుండా మా పిల్లలు చిన్న సర్ప్రైజ్ ఇచ్చారు. అదేమిటో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మొదట మా ఆయన వచ్చినప్పుడు మా పిల్లలు తీసుకొచ్చారండి లోపలికి. ఆయనకు అర్థం కాలేదు, Birthday అయితే తెలుసు కానీ ఏదైనా కేక్ తెచ్చారేమో అనుకున్నాడు. అది ఏమ్మా ఏమ్మా అని అడుగుతున్నాడు. తక్కువ అండి ఆయన, పిల్లలకైతే ఏమైనా చేస్తాడు కానీ తనకి ఏం పెద్దగా తెచ్చుకోడు అట్లా అనమాట. నన్ను అడుగుతున్నాడు ఏమైంది అనేసి. వీడియో తీస్తున్నాను అర్థమైంది, ఏమైంది అన్నట్టు అడుగుతున్నారు. పిల్లలు సర్ప్రైజ్ అనమాట. వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీతో పిల్లలు వాళ్ళ నాన్నకి డ్రెస్ తెచ్చారండి. ఆ విషయం నాకు నిన్ననే తెలిసింది. వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి మా ఆయన. అందులో వాళ్ళు ఇచ్చారు కదా, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తర్వాత షర్ట్ అవి ప్యాంట్ వేసుకొచ్చుకున్న తర్వాత కేక్ కట్ చేసామండి. ఇవన్నీ ఆయన తెలియదు, మేమే తీసుకొచ్చాం అనమాట. పిల్లలకి ఏమైనా చేస్తాడు కానీ తనకంటే ఉన్నలే అన్నట్టు ఉంటారు. అందుకు పిల్లలు ఈసారి సర్ప్రైజ్ ఇచ్చారండి వాళ్ళ డాడీకి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇలాగా అంత కేక్ కట్ చేశారండి. పైకి అంతేనండి, ఇంకెక్కువ సంతోషపడ బయట చూపలేడు ఎందుకో. చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. పిల్లలు అలా చేశారని లోపల పైకి అయితే చెప్పడం లోలో చాలా మురిసిపోతున్నాడు అంట. అది నేను ఇచ్చిన కూడా గిఫ్ట్ అంత హ్యాపీ ఫీల్ అయ్యేవాడు కాదేమో. నేను కూడా ఒక గిఫ్ట్ ఇచ్చానండి, కానీ అది చిత్రమైన గిఫ్ట్ ఇచ్చాను. యాక్చువల్గా ఆయనకు వాచ్ తెద్దాం తెద్దాం అనుకున్నాను, ఎక్కువ వాడాడు అనమాట. అందుకే నేను షేవింగ్ ట్రిమ్మర్ తెచ్చానండి. అదే అడుగుతూ నవ్వుతున్నాడు, ఏం తెచ్చావు అని చెప్పేసి. ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి, అది లేదు ఆయనకి షేవింగ్, అందుకని తీసుకొచ్చాను. అదే నవ్వుతూ ఎంత ఏం గిఫ్ట్ వెరైటీ గిఫ్ట్ ఇచ్చావని అంటున్నాడండి. ఏం చేయాలో తో తోచలేదు నాకు. మా చెల్లెలి పాప అండి, ఫ్లవర్ ఇచ్చి వాళ్ళ పెదనాన్నకి విషయం చెప్పింది. అదే అండి మా ఇంట్లో చిన్న పార్టీ. పిల్లలు ఇచ్చిన నాకు కూడా హ్యాపీగా అయిందండి. వాళ్ళ డబ్బులతోటి పాపం తిన తినేకి ఇచ్చిన డబ్బులు ఎత్తి పెట్టుకొని మరీ తెచ్చారు వాళ్ళ డాడీకి. ఇది హ్యాపీగా ఉంది. అంతేనండి, ఇదండి మా ఇంట్లో చిన్న పార్టీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.